హలో ఎవరివన్, ప్రముఖ ప్రభుత్వ సంస్థ అయినటువంటి textiles committee నుంచి మీకు ప్రాజెక్ట్ అసిస్టెంట్ అనే ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తే మనకి recruitment for the post of young professional designer as project assistant అనే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ చూడండి, Government of India ministry of textiles అన్నారమ్మా. అంటే ఈ textiles committee అనే కంపెనీ అనేది మీకు అంటే గవర్నమెంట్ రిలేటెడ్ కంపెనీ ఇది, ఓకేనా. కాబట్టి ఈ నోటిఫికేషన్ సంబంధించి ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఏజ్ లిమిట్ ఏమిటి, శాలరీ ఎలా ఇస్తున్నారు, ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏమిటి, సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి, ఏజ్ లిమిట్ అన్నారు. ఏజ్ లిమిట్ అనేది మీకు కట్ ఆఫ్ డేట్ ఇక్కడ చూడండి, 31 March 2024 నాటికి మీకు 21 నుంచి 35 సంవత్సరాల మధ్య మీకైతే వయసు అయితే ఉండవలసి ఉంటుంది, ఓకేనా. మరి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే మీకు బీఎస్సీ, ఓకేనా, డిగ్రీ చేసి ఉండవలసి ఉంటుంది. అది కూడా మీకు డిగ్రీలో బీఎస్సీలో ఫిజిక్స్ లేదా కెమిస్ట్రీ చేసి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మీకు బీఎస్సీ లేకపోతే బీటెక్లో ఇన్ టెక్స్టైల్స్ టెక్నాలజీ కోర్స్ చేసి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, ఓకేనా. సో ఇప్పుడు ఎవరెవరు అంటే అర్హతలు ఎవరంటే ఎవరైతే బీఎస్సీలో ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ చేసింటారో, ఏదైనా ఒక సబ్జెక్ట్ చేసింటారో వాళ్ళు అప్లికేషన్ పెట్టుకోవచ్చు. లేదా బీటెక్లో టెక్స్టైల్స్ టెక్నాలజీ ఎవరు చేసింటారో సో వాళ్ళు మాత్రం అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ చూడండి, శాలరీ ఇస్తామన్నారు. ఎంత ఇస్తామని చెప్పారంటే ఇక్కడ మీకు సెకండ్ పాయింట్లో గమనించండి, 26,000 శాలరీ ఇస్తామని నోటిఫికేషన్ క్లియర్ మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. కానీ వీలైతే ఎక్స్ట్రాగా ఎలాంటి అలవెన్సెస్ కానీ టీఏడి అలవెన్సెస్ కానీ ఇలాంటివి ఏమి వీలైతే ఇవ్వడం లేదు. సో క్లియర్ మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో మరి జాబ్ సెలెక్షన్ ఎలా చేస్తున్నారు అంటే ఇక్కడ చూడండి, మీకు ఫోర్త్ పాయింట్ గమనించండి. Selection will be done by interview, written test which will be intimated to the candidates, ఓకేనా. సో మీకు ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత సో మిమ్మల్ని ఇంటర్వ్యూ కానీ రిటన్ టెస్ట్ కానీ పెడతామంటున్నారు. కానీ ఎప్పుడు పెడతాము అనేది మీకు తర్వాత వాళ్ళు మీకైతే ఇన్ఫార్మ్ చేస్తాము, కాల్స్ ద్వారా లేదంటే మెయిల్స్ ద్వారాను తర్వాత మేమే మీకు ఇన్ఫార్మ్ చేస్తామనేసి నోటిఫికేషన్ మనకి ఇక్కడ ఫోర్త్ పాయింట్లు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. So no TA DA will be paid అయినా కాబట్టి వీళ్ళంటే ఎలాంటి అలవెన్సెస్ కూడా వీలైతే కల్పించడం లేదు. సో ఇక్కడ మనకి చాలా రకాల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారమ్మా. ఆ పోస్టులు మీరు ఓన్లీ ఒక పోస్ట్ మాత్రం అప్లికేషన్ పెట్టుకోవాలి అనేసి నోటిఫికేషన్ క్లియర్ మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. Candidates should forward his her application at one region only, ఒక పోస్ట్ మాత్రం మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో అవి ఏ పోస్టులు ఏమి అని తెలుసుకుందాం. సో మళ్ళీ ఎప్పటి వరకు అప్లికేషన్ పెట్టుకోవాలి అంటే ఇక్కడ చూడండి, to reach on or before 31 May 2024 అన్నారు. కాబట్టి మీకు ఈ మంత్ 31వ తేదీ వరకు కూడా మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి కొన్ని అంటే ఏ పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఎక్కడెక్కడ పోస్టులు భర్తీ చేస్తున్నారు అనేసి క్లియర్ మెన్షన్ చేస్తారు. అన్ని పోస్టులు కూడా మనకి ప్రాజెక్ట్ అసిస్టెంట్ పోస్టులు అమ్మా. ఓకే, ఇక్కడ చూడండి, బాంబే ముంబైలో మీకు 7 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ చూడండి, నవే బాంబే అనేసి మనకి ఇక్కడ 3 పోస్టులు ఇవ్వడం జరిగింది.
చెన్నైలో 3 పోస్టులు ఇవ్వడం జరిగింది. కాన్పూర్లో ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. కాన్పూర్లో మళ్ళీ ఒక పోస్ట్ ఇవ్వడం జరిగింది. అంటే కాన్పూరే మీకు మళ్ళీ పిన్ కోడ్ మారుతుంది కదా, అంటే సిటీస్ వేరేగా ఉంటాయి. ఓకేనా? సో హైదరాబాద్లో 4 పోస్టులు, సో మన తెలంగాణలో కూడా ఉండడం జరిగింది. సో బెంగళూరు కర్ణాటకలో 4 పోస్టులు ఇవ్వడం జరిగింది. సో తర్వాత మనకి గురుగ్రామ్ అనేసి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకి జైపూర్ అనేసి, సో వివిధ త్రిపుర, గుంటూరు, సో అదేవిధంగా మన గుంటూరు అమ్మ, సో మన తెలుగు రాష్ట్రాలు కూడా పోస్టులు అయితే ఉండడం జరిగింది. క్లియర్ మెన్షన్ అయితే చేయడం జరిగింది. కోల్కతా పోస్టులు ఉన్నాయి. ఓకే, టోటల్ చూసుకుని 40 పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇప్పుడు మీరు ఒక రీజన్ మాత్రమే అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పాను కదా, సో క్లియర్ మెన్షన్ చేశారు ఇక్కడ, మీకు క్లియర్గా గమనించాను. ఇక్కడ మనకి ఇక్కడ అప్లికేషన్ ఫ్రమ్ డౌన్లోడ్ here అన్నారు కదా, ఇక్కడ మీకు డౌన్లోడ్ చేసుకుని ఒక అప్లికేషన్ ఓపెన్ అవుతుందమ్మా. ఓకే, డైరెక్ట్ నేను మీకు అయితే అప్లై లింక్ ఇస్తాను, అంటే ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఇస్తాను. అక్కడ మీకు ఇక్కడ డౌన్లోడ్ here ఉందా, అక్కడ ప్రెస్ చేస్తే మీకు అప్లికేషన్ డౌన్లోడ్ అవుతుంది. అప్లికేషన్ డౌన్లోడ్ అయిన తర్వాత ఆ అప్లికేషన్ని అదేవిధంగా మీ దగ్గర ఉన్నటువంటి సెల్ఫ్ అటాచ్ డాక్యుమెంట్ అంటారు కదా, అంటే మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అంటాం కదా, సో వాటిని అన్నింటిని కూడా మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ కోల్కతా అనే సిటీలో ఉన్నట్టు పోస్ట్ మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి అని అనుకుంటే మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే ఆ అప్లికేషన్ని అదేవిధంగా సో మీ దగ్గర ఉన్నటువంటి సెల్ఫ్ అటాచ్ డాక్యుమెంట్స్ మొత్తం కూడా ఇక్కడ అడ్రస్ ఇచ్చారు కదా మీరు, అంటే ఒక రీజన్ మాత్రం అప్లికేషన్ పెట్టుకో, కోల్కతా కానీ సో బాంబే అని అన్నారు కదా, చెన్నై కానీ సో గుంటూరులో ఉన్నాయి, హైదరాబాద్ ఉన్నాయి కదా. సో ఆ పోస్ట్లో మీరు ఏదైనా ఒక పోస్ట్ మా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఒక సిటీలో పోస్ట్ అప్లికేషన్ పెట్టుకోవాలి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ అప్లికేషన్ని మీ సెల్ఫ్ అటాచ్ డాక్యుమెంట్స్ మొత్తం కూడా మీరు ఏ సిటీకి అయితే అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ సిటీలో మీరు ఇక్కడ అడ్రస్ అయితే ఇచ్చారమ్మా. చూడండి, కోల్కతాలో మనకు ఒక అడ్రస్ ఇచ్చారు, ఆ అడ్రస్ మీ యొక్క అప్లికేషన్ అయితే పోస్ట్ అయితే చేయవలసి ఉంటుంది. లోకల్ క్యాండిడేట్స్ డైరెక్ట్గా తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో లేదంటే మీకు అంతగా కాకపోతే మీరే వెళ్ళి తీసుకువెళ్ళి ఆఫీస్లో ఇది ఒక అడ్రస్లో ఎత్తిపోయి మీరే మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఫర్దర్గా డౌట్స్ ఉంటే ఒక టెలిఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది, మీరైతే కనుక్కోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా మనకు కోయంబత్తూర్ అనేసి, గుంటూరు అనేసి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు గుంటూరు అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీకు సెల్ఫ్ పార్టీ డాక్యుమెంట్స్ మొత్తం కూడా ఈ గుంటూరులో ఈ అడ్రస్కి అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఇక్కడ కూడా గుంటూరు సంబంధించి మీ టెలిఫోన్ నెంబర్ ఇచ్చారు, ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఈ విధంగా మీరు ఏ సిటీలో పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ పోస్ట్ సంబంధించి మీకు అప్లికేషన్ అయితే అడ్రస్ కూడా క్లియర్గా ఇవ్వడం ఇచ్చారు కదా, సో అడ్రస్కి మీరైతే సెండ్ చేస్తే సరిపోతుంది. ఓకేనా? సో ఈ విధంగా ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ విధంగా పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్లికేషన్ అయితే పెట్టుకోండి. మేబీ చాలా తక్కువ పోటీ ఉంటుంది మీది. ఓకేనా? సో ఎందుకంటే చాలామంది ఇటు సైడ్ వచ్చే వాళ్ళు ఉండరు, అంటే ఈ ఫీల్డ్ వచ్చే వాళ్ళు అయితే ఉండరు. సో కాబట్టి చాలా తక్కువ పోటీ అయితే ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి ఒకసారి మీరు. ఓకేనా? సో ఇక్కడ చూడండి, క్లియర్ మనకు మెన్షన్ చేశారు ఎక్కడెక్కడ ఏ లొకేషన్లో ఏ పోస్టులు ఉన్నాయని క్లియర్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. టోటల్ నెంబర్ అనేసి ఇంకా professional design as project assistant అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఓకేనా? సో డైరెక్ట్గా మీకైతే అఫీషియల్ లింక్ ఇస్తాను, అఫీషియల్ లింక్ చూసుకొని మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్గా మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఓకేనా? సో ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank for watching this video.